హాయ్ అండి, good morning, welcome back to my one more vlog. So ఈరోజు మేము raleigh వెళ్తున్నాము. Raleigh temple ఉంది కదా మనకి, వెంకటేశ్వర స్వామి temple, చాలా బిగ్ temple. సో మేము లాస్ట్ ఇయర్ వెళ్ళినట్టున్నాము. లాస్ట్ ఇయర్ కాదు, 2 years అవుతుంది వెళ్ళి. సో మళ్ళీ ఈరోజు వెళ్తున్నాము. సో ఇలా అయితే సింపుల్గా రెడీ అయ్యాను నేను. ఫుల్ డ్రెస్ లాస్ట్లో చూపిస్తాను ఫుల్గా ఎలా రెడీ అయ్యాను అనేది. సో ఇప్పుడైతే ఇంకా ఫస్ట్ మాయిశ్చరైజర్ పెట్టేసుకొని త్వరగా రెడీ అయ్యి వెళ్ళాలి, ఎందుకంటే ఆల్రెడీ 10 అవ్వొస్తుంది టైము. మేము త్వరగా వెళ్దాం అనుకున్నాం కానీ ఇంకా కుదరలేదు. సో అందుకనేసి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యి ఇంకొక అట్లీస్ట్ 15 మినిట్స్లో మేము బయలుదేరాలి. ఒక లిప్ బామ్ ఫస్ట్ పెట్టేసి, సో ఇది యాక్చువల్గా అయితే నేను temple కదా శారీ కట్టుకుందాం అనుకున్నాను, but 2 hours journey, 2 hours journey అయినా నేను లాస్ట్ టైం కట్టాను. బట్ ఈసారి ఏంటంటే టైం లేదు. హడావిడిలో శారీ కట్టడం అంటే నాకు అది పెద్ద టాస్క్, నేను అంత ఫాస్ట్గా చేయలేను అనమాట. సో అందుకనేసి ఇలా సింపుల్గా ఈ డ్రెస్ వేసేసుకున్నాను. ఈ డైమండ్ రింగ్స్, ఇయర్ రింగ్స్, ఇలా స్టార్ వస్తుంది. ఇది లాస్ట్ ఇయర్, లాస్ట్ టైం మా మమ్మీ నాకు బర్త్డే గిఫ్ట్ చేశారు. ఇవే ఇప్పుడు పెట్టుకుందాం అనుకుంటున్నా. ఇలా ఉంటుంది, నేను పెట్టాక చూపిస్తాను. ఇప్పుడైతే ఇవి ఉన్నాయి గ్రీన్వి, ఇవి తీసేసి ఇవి పెడతాను.
సో ఇంకా పోగులు నేను స్టార్టింగ్లో మీకు స్టార్ అని చెప్పాను కదా, ఇది స్టార్ కాదు యాక్చువల్గా ఫ్లవర్ లాగా వస్తాయి ఈ డైమండ్వి. సో అవి పెట్టేసుకున్నాను. అండ్ అలాగే ఇంకా ఫైనల్ టచ్లో ఒక లిప్స్టిక్ పెట్టేసుకుంటున్నాను. ఇలా అయితే చాలా సింపుల్గా అండ్ అలాగే క్విక్గా రెడీ అయ్యి అయితే టెంపుల్కి వెళ్తున్నామండి. యా, నేను ఇప్పటివరకు ఒక 2-3 సార్లు వెళ్ళాను ఈ టెంపుల్కి. చాలా బాగుంటుంది, నాకు చాలా బాగా నచ్చింది. అంటే యూఎస్లో ఫస్ట్ టైము ఇలా temple వెళ్ళగానే మన ఇండియాలో ఉన్నట్టుగా temple ఆ ఫీలింగ్ వచ్చిందనమాట. చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేసి ప్రిన్సెస్ బ్రేస్లెట్ అండి. ఇది లాంగ్ బ్యాక్ షీన్లో తీసుకున్నాను నేను. మొన్న ఈ మధ్య కూడా పెట్టుకున్నప్పుడు అడిగారు లింక్ పంపించండి అని, షేర్ చేయండి అనేసి. సో నేను వెతికాను, బట్ నాకు దొరకలేదండి. మళ్ళీ ఒకసారి నేను వెతికి చూసి ఒకవేళ దొరికితే నేను మీకు షేర్ చేస్తాను ఆ లింక్.
అలాగే
అండ్ అలాగే ఫైనల్గా టచ్ బొట్టు పెట్టేస్తున్నాను.
స్టోన్ పెడదాం.
నేను మీకు లాస్ట్ వీడియోలో షేర్ చేశాను కదా, లైక్ హెయిర్ ప్యాక్ పెట్టుకున్నాను అప్పుడు, అంటే షాంపూ ఏం యూజ్ చేయలేదు అనేసి. నేను next day morning oil apply చేసుకుందాం అనుకున్నాను హెయిర్కి, మర్చిపోయానండి. సో అలాగే మళ్ళీ టెంపుల్కి వెళ్తున్నాను అనమాట, హెడ్ బాత్ చేసేసి. సో అందుకే కొంచెం రఫ్గా ఉంది హెయిర్, లేకపోతే కొంచెం సాఫ్ట్గా ఉండేది. అండ్ నాకు స్ట్రైట్నింగ్ చేసుకుందాం అనుకున్నాను కానీ అంత టైం కూడా నాకు కుదరలేదు. సో ఇలాగే ఫైనల్ లాస్ట్లో అయితే ఒక హెయిర్ బ్యాండ్ పెట్టేసుకున్నాను, టెంపుల్కి వెళ్తున్నాను కదా అనేసి కొంచెం అలా ఏదో ఒకటి టై చేసుకుందాము హెయిర్ అనేసి ఇలా అయితే పెట్టేసుకున్నానండి. సో ఇప్పుడైతే రెడీ అయిపోయాము, ఇంకా టెంపుల్కి స్టార్ట్ అయ్యాము. సో అలా మేము స్టార్ట్ అయ్యాము. ఒక 20 మినిట్స్ వెళ్ళామో లేదో, ఇంకా మాకు దూరం నుండే కొంచెం ఎక్కువగా ఇలా స్మోక్ కనిపించింది అనమాట. అలా ఇక్కడ చూస్తున్నారు కదా. సో ఏంటా అనేసి అలా దగ్గరికి వెళ్ళి చూసేసరికి ఒక ఫైర్ అంటుకుంది ట్రక్కి. ట్రక్ ట్రైలర్ ఉంటుంది కదా, సో దానికి ఫైర్ అంటుకుందనమాట. సో అప్పుడే ఇంకా మేము వెళ్ళే టైంలోనే ఫైర్ ఇంజన్ కూడా అప్పుడే వచ్చేసింది. ఇక్కడ మీరు దగ్గరలోకి వచ్చిన తర్వాత క్లియర్గా చూపిస్తాను చూడండి. నేను ఇలా అంటే ఇంత దగ్గర నుండి చూడడం నేను ఫస్ట్ టైం. ఎప్పుడు ఇలా ఒక ఫైర్ అంటే ఏదన్నా వెహికల్కి ఫైర్ అంటుకొని చూడడం ఫస్ట్ టైం. సో ఇలా అయింది ఇక్కడ. ఫైర్ ఇంజన్ కూడా వచ్చేసింది. ఫాస్ట్ ఫాస్ట్గా వాళ్ళు కూడా వాటర్ కొట్టడానికి రెడీ చేస్తున్నారు మొత్తం. అక్కడ కొంతమంది హెల్ప్ కూడా చేస్తున్నారు. ఆరు బేబీ ఆరెంజ్ నేను ఒలిచిస్తా అంటే ఆరు బేబీనే ఒలుచుకుంటున్నాడు, నేనేమో యాపిల్ తింటున్నాను. ఇంకొక 15 మినిట్స్లో temple దగ్గరికి వెళ్తాం మేము.
Temple.
First temple తర్వాత మామయ్య దగ్గరికి వెళ్దాం. ఓకే ఓకేనా?
Why?
చూడండి ఇక్కడ temple ఎంత బాగుంటుందో, మన ఇండియాలో లాగానే అసలు temple వైబ్ కనిపిస్తుంది అనమాట. అది అక్కడ రోడ్ క్లోజ్ చేశారు, సో మేము వేరే రౌట్ నుండి వెళ్తున్నాం. ఇక్కడ ఇది అనుకుంటా కదా,
ఏం రాస్తున్నది?
పార్కింగ్ అని రాసింది అంతే.
ఇదే.
అలా ఎలా ఇక్కడ ఏం వెహికల్స్ లేవు. sv temple of NC. So ఇట్లా కొంచెం ముందుకు వచ్చేసి పార్కింగ్ తీసుకున్నాము.
Did it crack it?
అరబీ ఇటు చూడండి. అరబీ నువ్వు కనిపించట్లా. ఇప్పుడే వచ్చాము.
ఏది?
Yeah, that is train. It just went this way. Train, train, train. చూడండి చూడండి, ఇక్కడ చూడు రోజెస్ ఎంత బాగున్నాయో. అన్ని ఫ్లవర్ మొక్కలు ఉన్నాయి ఇక్కడ, బంతి పువ్వులు కదా బేబీ.
స్వీట్స్ కాదు, స్వీట్స్ కాదు అవి.
సీడ్స్. ఇదిగో లాస్ట్లో వెళ్ళేటప్పుడు తీసుకుందాంలే, వెళ్ళేటప్పుడు తీసుకుందాం.
ఓకే.
మన ఇంటి దగ్గర వేసుకోవచ్చు. ఈ బంతి పూలు ఉన్నాయి కదా,
హ్మ్.
ఇది వచ్చా వాష్ చేసుకో.
హాట్ వెళ్తారు, వాటర్ బాగా హాట్ కూలింగ్ కావాలి.
చూసారు కదా బయట temple బయట అంతా ఎంత బాగుందో. బయట నుండి కూడా temple ఆ గోపురం అదంతా కూడా సేమ్ అంటే మంచి temple ఫీలింగ్ వస్తుంది కదా. యా, అలాగే ఇక్కడ మొక్కలు కూడా రావి చెట్లు అయితే ఎన్ని ఉన్నాయో అసలు. అన్నీ ఇంకా వింటర్ టైంలో అన్నీ లోపల పెడతారేమో, బట్ చాలా మొక్కలు ఉన్నాయి మన ఇండియన్ ప్లాంట్స్. చామంతులు, రావి చెట్లు, మల్లె మొక్కలు అండ్ అలాగే రుద్రాక్షలు, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఇక్కడ మీరు చూస్తుంది కళ్యాణం.
సో నేను కొన్ని సీడ్స్ తీసుకుందాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఇక్కడ రుద్రాక్షలు ఉన్నాయి, ఎల్లో అండ్ అలాగే పింక్. అవైతే విత్తనాలు చాలా ఉన్నాయి, కింద పడిపోయి కూడా ఉన్నాయి. సో అక్కడైతే నేను కొన్ని ఒక 4-5 తీసుకున్నాను, రెండు రెండు రకాలు, నెక్స్ట్ ఇయర్ సమ్మర్లో వేద్దాము అనేసి. సో ఇక్కడ ఫైనల్గా దర్శనం కూడా అయిపోయింది. లోపల మనం ఎలాగూ వీడియోస్ ఫొటోస్ అలా అలో ఉండదు కాబట్టి నేను కూడా తీయలేదు. సో బయట temple అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే బయట మేము దర్శనం చేసుకొని వచ్చిన తర్వాత బయట ప్రసాదం కూడా మనకి ఇచ్చారు. సో అక్కడ కూర్చొని కొంచెం సేపు టైం స్పెండ్ చేసి ప్రసాదం తీసుకొని దాని తర్వాత ఇక్కడ ధ్వజస్తంభం దగ్గర కొన్ని ఫొటోస్ అలాగే వీడియోస్ తీసుకున్నాను. అలా దర్శనం అయిపోయిందనమాట. temple చాలా రోజుల నుండి, అంటే సమ్మర్ అయిపోయే లోపు ఒకసారి టెంపుల్కి వెళ్ళాలి వెళ్ళాలి అనేసి అలా చాలా రోజుల నుండి అనుకుంటూ ఉన్నాము. ఫైనల్గా ఈ రోజు కుదిరింది. అలా టెంపుల్లో దర్శనం చేసుకొని ఇంకా temple నుండి బయలుదేరి మేము ఇంకా మా అన్నయ్య దగ్గరికి వెళ్తున్నాము. మా అన్నయ్య ఇక్కడే ఉంటారు, సో కలిసి వద్దాం అనేసి. అలాగే ఇంకా లంచ్ కూడా ఏం చేయలేదు కదా, ఏదైనా ఒక రెస్టారెంట్కి వెళ్ళి
I'm
చూడు,
లంచ్ కూడా చేద్దాము అనేసి ప్లాన్.
బక్కగా అయిపోయావు. ఏంటది ఎక్సైట్మెంట్? అరే హైట్ లేదు, చికెన్ లేదు, చికెన్ లేదు. One boot
Yeah, go, go, go.
ఏం చేసావు?
Ah, yeah, that looks really bad.
ఇక్కడ పెట్టు.
That's disgusting. More, more, more.
Checking out.
More, more, more.
అది తిన్నాక మళ్ళీ వేస్తాను నీకు. ఇంకా ఉంది, చాలా ఉంది. చట్నీ.
చాలు.
Okay.
పాపం వాడు అందుకే అనుకుంటా సైలెంట్గా ఎక్కాడు.
యా, మళ్ళీ వస్తా నేను.
ఆరు కన్నయ్య
నేను 1 మంత్కి ఒకసారి వస్తానే ఉంటా, సరేనా? ఇగో నీ చాక్లెట్స్, బిస్కెట్స్
నీకు చాక్లెట్స్ చాలా ఇచ్చారులే.
తీసుకో. ఇక bye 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 bye.
ఏ గుచ్చుకుంటుంది కళ్ళల్లో.
కళ్ళల్లో గుచ్చుకుంటుంది, తీ.
ఏయ్ ఆరు బేబీ,
దీంట్లో వేసుకో, ఇంటికి వెళ్ళాక దీంట్లో వేసుకో.
సరే కానీ ఆరు బేబీ హాలిడేస్ అప్పుడు మామయ్యని రమ్మంటావా, నువ్వు వస్తావా మామయ్య దగ్గరికి?
నేనే రావాలా? నీ 2 అవర్సే కదా బేబీ, వస్తాలే నేను. హాలిడేస్ ఉన్నప్పుడల్లా వస్తా, సరేనా? Okay, good bye. Water తాగు, ఇక వాటర్ తాగు కొంచెం, డ్రింక్.
చాలు.
మంచిగా నవ్వుతూ బాయ్ చెప్పు మావయ్యకి.
టాయిలెట్ వెళ్తావా?
నవ్వుతూ బాయ్ చెప్పు మావయ్యకి.
నవ్వుతే చెప్పాలి.
బాయ్ మావయ్య.
చకిలి పెట్టనా, చకిలి పెట్టనా, చిక్ చిక్ చిక్. ఇప్పుడు దగ్గరే ఆరు బేబీ, ఫ్లైట్ అవసరం లేదు, మనం కార్లోనే తొందరగా వచ్చేస్తా.
కార్లోనే ఎంతసేపు, ఎంత తొందరగా వచ్చాం మనం.
నీకు హాలిడే ఉన్నప్పుడు వస్తా, సరేనా?
ఓకేనా?
ఓకేనా?
బాయ్ మావయ్య అని చెప్పు.
Bye, good boy. స్కూల్కి వెళ్ళాలి రోజు పొద్దున్నే.
ఓకే.
సరే, గుడ్ బాయ్. నేను వస్తాలే, ఈ కార్ వేసుకుని వస్తా, సరేనా? 2 days 2 వీక్స్కి ఒకసారి వస్తా, మంచిగా ఆడుకుందాం, సరేనా? సినిమాకి వెళ్దాం మనం. సరే, గుడ్ బాయ్. <laughs> సరేలే, వెళ్ళండి.